అల్హమ్దులిల్లా. ప్రియమైన సోదరులారా, అల్లాహ్ మనకు ఇచ్చిన ధనం, ఆహారం, సమయం మరియు అన్ని నియామతలు ఒక అమానత్. వాటిని వృధా చేయడం విశ్వాసికి తగదు. ఖురాన్లో అల్లాహ్ స్పష్టంగా చెబుతున్నాడు, వృధా చేసేవారు శైతాన్ల సహచరులు మరియు శైతాన్ తన ప్రభువుకు కృతజ్ఞత చూపనివాడు. సూరహ్ బనీ ఇస్రాయీల్. ప్రవక్త హెచ్చరించారు, తినేటప్పుడు, త్రాగేటప్పుడు వృధా చేయకండి, ఎందుకంటే అల్లాహ్ వృధాచారులను ఇష్టపడడు. ఇబ్ను మాజా. కాబట్టి ముస్లింలు ఖర్చు చేసే విషయంలో మితవ్యయం పాటించాలి. కుటుంబ అవసరాలకు, విద్యకు, మంచి పనులకు ఖర్చు చేయాలి కాని ఆడంబరం, గర్వం, పోటీ కోసం ధనం వృధా చేయకూడదు. పాఠం: వృధా చేయడం శైతాన్ స్వభావం. మితవ్యయం విశ్వాసి లక్షణం. అల్లాహ్ మనందరినీ నియామతలలో మితవ్యయులుగా చేసి వృధాచారుల మార్గం నుండి కాపాడుగాక.